జై శ్రీరామ్. నాగుల పుట్టను ఎప్పుడు తప్పక దర్శించాలి. మాఘశుద్ధ పంచమి నాడు తప్పక దర్శించాలి. అనంత, వాసుకి, తక్షక, కర్కోట, సంటక, కుళిక, పద్మ, మహాపద్మ అని నాగరాజులను స్మరిస్తూ పుట్టలో పాలు, ఆవు నెయ్యి నివేదన చేయటం వల్ల వారి వారి కుటుంబాల జోలికి నాగులు రాకుండా ఉండటమే కాకుండా తమ పట్ల తెలియక చేసిన అపరాధాలను క్షమిస్తాయని శృతివాక్యం. జై శ్రీరామ్. మూలవ్యాధిగ్రస్తులు దర్శించవలసిన దేవాలయం తమిళనాడులోని తిరునెల్వేలి జిల్లాలోని శంకరనారాయణ కోయిల్లో ఉన్న శంకరనారాయణ ఆలయంలో నాగసునాయి అనే కోనేరు ఉంది. దీనిలోకి భక్తులు ఉప్పు, పంచదార వేయటం ఆచారం. ఈ నీటిలో స్నానం చేస్తే మూలవ్యాధి నయం అవుతుందని ఇక్కడ వారి మాట. ఈ ఆలయంలో ఇంకా విశేషాలున్నాయి. చర్మ రోగాలతో బాధపడేవారు గోమతి అమ్మవారిగా పూజిస్తారు. ఈమె ముందు ఉన్న పెట్టెలో వెండి లేదా రాగితో చేసిన పాము, తేలు వంటి విషపురుగుల బొమ్మలను వేసి పూజిస్తారు. ఈ విధంగా చేస్తే ఆ తల్లి తమని విషపురుగుల కాటు నుండి రక్షిస్తుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. జై శ్రీరామ్. జ్వరాన్ని తగ్గించే స్వామివారు. ఈ ఆలయం తంజావూరులో ఉంది. ఇక్కడి స్వామివారిని బృహదీశ్వర నామంతో పూజిస్తారు. స్వామి విగ్రహం ఎల్లవేళలా వేడిగా ఉంటుంది. దానిని తగ్గించటానికి శ్రీగంధం పూతగా పూస్తారు. జ్వరగ్రస్తులు ఈ స్వామిని దర్శించి స్వామివారికి గంధం సమర్పిస్తే జ్వరం త్వరగా తగ్గుతుందని భక్తుల విశ్వాసం. జై శ్రీరామ్. వంట వాళ్ళు దర్శించవలసిన కుతల్ మాణిక్యం స్వామివారి ఆలయం. ఈ స్వామిని సంగమేశ్వర స్వామి అని చెప్తారు. ఈ ఆలయం కేరళలోని త్రిచూర్ జిల్లాలో ఇరంజలకుడ అనే ఊరిలో ఉంది. వనవాసము రావణవధను పూర్తి చేసుకుని శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వస్తుండగా శ్రీరాముడికి అతడి పరివారానికి భరతుడు, కేకయి ఈ ఆలయ ప్రాంతంలోనే స్వాగతం పలికారట. వారందరికీ ఈ ఆలయ ప్రాంగణంలోనే భోజనాల ఏర్పాటు జరిగిందని రామభక్త హనుమ ఆనాటి వంట పనుల్లో స్వయంగా తన సహాయ సహకారాలు అందించాడని స్థల పురాణం. వంట వాళ్ళు ఈ ఆలయాన్ని దర్శిస్తే వంట పనుల్లో ఆంజనేయుడు తన సహాయ సహకారాలు అందించటమే కాక ఎటువంటి ప్రమాదాలు జరగకుండా రక్షిస్తాడని ప్రతీతి.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. కండ్ల వ్యాధులను నయం చేసే దేవి ఆలయం. హిమాచల్ ప్రదేశ్లోని నైనితాల్లో వెలసిన నైనాదేవి పిండ రూపంలో దర్శనమిస్తూ ఉంటుంది. కంటికి సంబంధించిన వ్యాధులతో బాధపడేవారు ఈ దేవిని త్రికరణ శుద్ధిగా ఆరాధిస్తే వారి వ్యాధిని త్వరగా తగ్గిస్తుందని ఈ క్షేత్ర మహత్య సారాంశం. జై శ్రీరామ్. ఒకే రోజు మూడు పూటలా దర్శించుకోవలసిన ఆలయం కేరళలోని వైక్కం, కొట్టాయం జిల్లాలోని వైకతప్పన్ ఈ స్వామి సమస్త జీవరాశికి అన్నప్రదాత అయిన పరమేశ్వర స్వరూపంగా పూజిస్తారు. ప్రాతకాలంలో జ్ఞానప్రదాత అయిన దక్షిణామూర్తిగా ఈ స్వామి భక్తుల పూజలను అందుకుంటాడు. మధ్యాహ్నం అర్జునుడికి పాశుపతాస్త్రం ప్రసాదించిన కిరాతకుడిగా భక్తుల నీరాజనాలు అందుకుంటాడు. సాయంత్రకాలంలో దివ్యానుభూతిని ప్రసాదించే సచ్చిదానంద స్వరూపంగా దర్శనమిస్తాడు. ఈ స్వామిని ఒకే రోజులో మూడు సార్లు దర్శిస్తే జ్ఞానము, శక్తి, మోక్షము మూడు లభిస్తాయని ఈ క్షేత్ర మహత్య సారాంశం. జై శ్రీరామ్. పిల్లలు లేని వారికి సంతానం ఇచ్చే మర్రి చెట్టు. మహబూబ్ నగర్ జిల్లాలోని పిల్లల మర్రిలో ఉన్న పురాతన మర్రి చెట్టు అనేక శాఖోపశాఖలుగా విస్తరించి ఉంది. ఈ వృక్షాన్ని దైవాంశ సంభూతంగా భావిస్తారు. సంతానం లేని స్త్రీలు ఈ వృక్షానికి పూజా పునస్కారాలను నిర్వర్తిస్తే తప్పకుండా పిల్లలు పుడతారని ఇక్కడ వారు చెప్తారు. జై శ్రీరామ్. ప్రతిరోజు శ్రీకృష్ణుడు వేడి నీటితో తలంటి స్నానం చేసే ఆలయం. ఈ దేవాలయం కేరళలోని గురువాయూర్లో ఉంది. ఈ దేవాలయంలో శ్రీకృష్ణుడికి ప్రతిరోజు వేడి నీటితో తలంటు స్నానం చేయిస్తారు. గాంధారి శాపవశాన యాదవ కులంలో ముసలం పుట్టి ద్వారక సముద్రంలో మునిగిపోయే సమయంలో దేవతల గురువైన బృహస్పతి, వాయువు కలిసి ద్వారక నుండి శ్రీకృష్ణుని విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారని, అందుచేతనే ఇది గురువాయూరుగా ప్రసిద్ధి చెందిందని చెప్తారు. జై శ్రీరామ్. బాసర సరస్వతీదేవి ఆలయాన్ని విద్యార్థులు దర్శించుకున్నప్పుడు ఇలా చేయండి. బాసర సరస్వతీదేవి ఆలయాన్ని దర్శించుకున్న విద్యార్థులు ఆలయంలో ఈశాన్య ముఖానికి అభిముఖంగా కూర్చుని ఓం సరస్వతీ నమస్తుభ్యం అని పదకొండు సార్లు రాస్తూ పఠించండి. ఆ దేవి అనుగ్రహం మీకు సర్వదా లభిస్తుంది.